ఈయన ఒక రెండేళ్లు ఇస్తారేమో సీఎం.
నారా లోకేష్ గారు ఈ ఐదేళ్లలో ఓకే, ఆయన చాలా మంగళగిరి నియోజకవర్గం గురించి కష్టపడ్డారు పార్టీ కోసం, రాష్ట్ర వ్యాప్తంగా ఒక యువగళం పాదయాత్ర లాంటిదో, లేదంటే ఒక రెడ్ డైరీ అని ఒకటి చూపించి అధికారులను భయపెట్టినా లేదంటే వీళ్ళని పెట్టినా ఒక వార్నింగ్ ఇవ్వడాలు ఎంతవరకు కలిసి వచ్చినాయి అనుకోవాలి ఇవన్నీ?
అంటే తెలుగుదేశం పార్టీ సుష్ట చేతనావస్థలో ఉన్నటువంటి సందర్భంలో పార్టీని లేపింది మొట్టమొదట లోకేష్.
హ్మ్.
ఎందుకంటే మనం అప్పుడు కూడా మాట్లాడుకున్నాం, ఆయన పాదయాత్రకి ముందు తెలుగుదేశం పార్టీకి ఒక నైరాశ్యం ఏంటంటే, ఒకటి నూట యాభై ఒక్క స్థానాల్లో అవతల గెలుపు, రెండోది అసలు ఇక సమీప భవిష్యత్తే లేదన్నటువంటి ఫీలింగ్ రావటం.
ప- హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకని పంచాయతీలు దారుణమైన ఓటమి, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, స్థానిక సంస్థలన్నీ ఓటమి భారీగా, అందులో డెబ్బై ఐదుకి డెబ్బై డెబ్బై నాలుగు గెలవటం, అట్లాగే మున్సిపాలిటీలు ఇవన్నీ కూడా, అవన్నిటిని చూసినటువంటి ఫీలింగ్తో అసలేంటి మన పరిస్థితి అని తెలుగుదేశం నాయకులు భయపడిపోయారు.
అవును. హ్మ్. లోకల్ ఎలక్షన్స్‌లో మొత్తం కంప్లీట్‌గా. హ్మ్. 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 అవును. హ్మ్.
వాస్తవంగా అందరూ అటుకెళ్ళిపోతారేమో అనుకున్నటువంటి సిచ్యుయేషన్.
హ్మ్. హ్మ్.
అయితే క్రిందటిసారి ఇరవై మూడు మంది వైసీపీ నుంచి అటు వెళ్ళినట్టుగా టీడీపీ నుంచి ఇటు అయితే రాలా, ఓ నలుగురే వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
కంట్రోల్ చేయ అంటే జగనే రానీల బేసిక్గా, అది ఒక రకంగా ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక పక్కన ఆ తర్వాత కరోనా రెండేళ్ల పాటు ఆగిపోవడం, ఈ తెలుగుదేశం పార్టీది what next అనేటువంటి స్టెప్ కనబడాల.
అవును. హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఊపు తీసుకొచ్చింది తెలుగుదేశంలో ఒక కలకలం రేకెత్తిచ్చింది లోకేష్.
హ్మ్. హ్మ్.
తండ్రి బాటలో పాదయాత్ర చేసుకుంటూ రావడం.
హ్మ్. అవును.
అందులో జగన్కి మైనస్ ఎట్లా చేయగలిగాడంటే jagan టీం చేసిన తప్పు.
హ్మ్.
లోకేష్ని పాదయాత్ర సందర్భంగా, అంటే jagan పాదయాత్రలో ఎక్కడ మాట్లాడినా ఏం మాట్లాడినా పెద్ద ఇబ్బంది పెట్టాల, ఆయన మాట్లాడింది తక్కువ, మూడు రోజులకు ఒకసారి మాట్లాడుతుండేవాడు.
అవును. హ్మ్. అవును. కానీ ఇక్కడ జీవో నంబర్ వన్ తీసుకురావడం, ఈయనకి పర్మిషన్ ఇవ్వకపోవడం.
తీసుకురావడం ప్లస్ ఎక్కడికక్కడ మై చివరికి మైకులు లాక్కోవడం, ఇవి ప్రజల్లో ఒక, అంటే జగనేమో అంతలా రాయలుగా అనుభవించి స్వేచ్ఛగా ఇక్కడ ఎట్లా చేస్తారన్నట్టు కసి వచ్చి
హ్మ్. మైకులు కూడా. అవును. హ్మ్. తిరిగారు. అవును. హ్మ్. పైగా ఈయన మీద కేసులు ఇరవై ఒక్క కేసులు ఎన్నో పెట్టారట.
పెట్టడం, అది సానుభూతి తెచ్చింది.
పెట్టడం. హ్మ్. అవును.
తెలుగుదేశం కార్యకర్తల్లో కసికి ఆరంభమైంది, కసిని అది రేకెత్తించింది.
హ్మ్. హ్మ్.
దాని